సో మీ ప్రయాణం గురించి చెప్పండి. అసలు మీరు ఎలా ఇండస్ట్రీకి వచ్చారు? మీ ఫస్ట్ వర్క్ ఏంటి? యూజువల్గా డైరెక్టర్స్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే అసిస్టెంట్ డైరెక్టర్ కానీ ఇండస్ట్రీలో కొన్ని అదర్ వర్క్స్ చేసి అలా వస్తారు. సో మీ జర్నీ ఎలా ఉంది మరి?
నాది యాక్చువల్లీ నేను కెరియర్గా ఎంచుకుని అయితే మ్యూజిక్ ఎప్పటి నుంచి కూడా అనుకుని లేనమాట. ముందు నుండి నేను ప్యాషన్గానే చేసుకుంటూ వెళ్ళేవాడిని. అంటే ఒక కెరియర్ డ్రివెన్ సీరియస్నెస్ అనేది ఎడ్యుకేషన్ టైం నుండి నేను ఆ టైంలో ఆ మూమెంట్లో ఎలా ఎంజాయ్ చేయాలి నా లైఫ్ని, how happy I'm అనేది ఎప్పుడూ ఎంటిటీ పెట్టుకుంటూ ఉండేవాడిని. సో నాకు మా parents support, grand parents support, and తర్వాత నా వైఫ్ సపోర్ట్. మ్యూజిక్ కెరియర్కి రాకముందు ఒక 2 years ముందు మ్యారేజ్ అయ్యి అండ్ మన వైఫ్ సపోర్ట్, ఎవ్రీ వన్ ఏంటంటే అందరూ ఫ్రీడమ్ ఇచ్చేవాళ్ళు. సో ఇక్కడ బేసిక్గా ఏంటంటే కెరియర్ లాగా పెట్టుకుని మ్యూజిక్లోకి వచ్చింది అయితే లేదు, కానీ బట్ ప్యాషన్ ఎప్పుడూ మ్యూజిక్ ఉండేది నాకు. నేను నా స్కూల్ మొత్తం పుట్టి పెరిగిందంతా వైజాగే.
ఓకే.
సో వైజాగ్లో స్కూలింగ్ అయిపోగానే గీతంస్లో ఇంజనీరింగ్ చేశాను కంప్యూటర్ సైన్స్లో. చేశాక ఆ తర్వాత ఐటీలో కొన్ని రోజులు జాబ్ చేశాను. జాబ్ చేసి ఆ తర్వాత ఐఆర్డిఏలో certified fire engineering and marine డిపార్ట్మెంట్స్లో certified surveyor నేను, IRDA approved.
వావ్.
So చాలా యంగ్ ఏజ్లోనే అది కూడా అది చేశాను నేను. సో నాకు బేసిక్గా ఎక్స్ప్లోరేషన్ ఇష్టం, అది మ్యూజిక్ అనే కాదు, అన్ఎక్స్ప్లోర్డ్ నేచర్ అవ్వచ్చు, అన్ఎక్స్ప్లోర్డ్ క్రియేటివ్ ఆర్ట్ అవ్వచ్చు, ఏదైనా ఒక ఇన్నోవేటివ్ నోడల్ ఎలిమెంట్లోకి జర్నీ చేస్తూ ఉండాలని ఇష్టపడుతూ ఉండేవాడిని నేను. ఆ ప్రాసెస్లో మ్యూజిక్ కూడా ఒక యాంగిల్లో ఒక ఎమోషన్ ఎక్స్ప్రెస్ చేసే స్కోప్ ఎప్పుడు మ్యూజిక్ వన్ ఆఫ్ the, మన మైండ్లో ఏం ఆలోచిస్తున్నాం, మన విజ్డమ్ ఏంటి, దాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి one of the tools music definitely.
అవును.
So ఆ రూపంలో మనం ఇన్నోసెన్స్ని ఎక్స్ప్రెస్ చేయొచ్చు. సో ఆ ప్రాసెస్లో నేను మ్యూజిక్ సరదాగా చేసుకుంటూ ఉండేవాడిని.
ఓకే. మరి మీ కాలేజ్ టైంలో అప్పుడు ఎప్పుడన్నా కంపోజ్ చేశారా?
యా, అంటే కంపోజ్ చేసేవాడిని కానీ బట్ అది స్పెసిఫిక్ స్కోర్ బేస్డ్గా ఉండేది, కానీ మ్యూజిక్ సాంగ్ బేస్డ్గా ఉండేది చాలా రేర్, చాలా తక్కువ చేసేవాడిని.
అచ్చా.
ఇన్ఫ్యాక్ట్ తెలుగు పాటలు, తెలుగు మ్యూజిక్ కూడా ఎక్కువ వినేవాడిని కూడా కాదు అప్పుడు.
ఎవరివి వినేవాళ్ళు మరి?
అసలు ఏ మ్యూజిక్ వినేవాడిని కాదు. నాకు అనిపించింది నేను టీవీలో వస్తూ వస్తూ ఉంటే నా థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు నాకు ఒక చిన్న పియానో, ఒక క్యాషియో లాంటిది ఒకటి కొన్నారు మా పేరెంట్స్.
ఓ my goodness. Okay.
So అక్కడ వస్తున్నప్పుడు పాట ఏదో ప్లే అవుతూ ఉండేది, నేను ఏదో ప్లే చేస్తూ ఉండేవాడిని. బట్ ఆ తర్వాత మా పేరెంట్స్ అది విన్నది ప్లే చేస్తున్నానన్న ఒక పాజిటివ్ ఆరాలో నాకు ఎంకరేజ్ చేస్తూ వచ్చేవాళ్ళు. But over period of time నాకు అర్థమైంది ఏంటంటే అది ప్లే చేసే దాని మీద ఉన్న దానికన్నా టోన్ ఎక్కడి నుండి వస్తుంది, ఆ ఎంబెడెడ్ సిస్టమ్స్ ఎలా వాళ్ళు ఇది అప్పటికి ఎంబెడెడ్ సిస్టమ్స్ అనే పదం తెలిసి ఉండకపోవచ్చు, బట్ ఆ ఎక్స్ప్లోరేషన్ డైమెన్షన్ అలా ఉండేది, డైరెక్షన్ నాకు.
Okay. అవును. ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నారా అండి ఇలాగా మ్యూజిక్?
యా, మా మదర్ అంటే సీరియస్ కెరియర్లోకి వచ్చిన వాళ్ళు ఏం లేరు, అందరూ వేరే ప్రొఫెషన్స్లో ఉన్నారు. మా పేరెంట్స్ ఇద్దరు డాక్టర్స్. సో మా mother classical voice, vocals classical trained, and మా పిన్ని వీణ బాగా ప్లే చేస్తారు, మా పెద్దమావయ్య మృదంగం బాగా ప్లే చేస్తారు, అండ్ మా చిన్నమావయ్య యా, ప్యాషన్తో చేసుకుంటూ ఉంటారు వాళ్ళు.
oh wow. ఫ్యామిలీలో సంగీతం ఉంది అయితే. ఓకే. సో మీరు సేఫెస్ట్ జాబ్ కదా, అంటే ఒక చిన్న ఏజ్లోనే ఒక మెరైన్ దాంట్లోకి వెళ్ళి మంచి జాబ్, మంచి పే ఉంటుంది ఆబ్వియస్లీ. సో ఇక్కడికి వచ్చారంటే ఒక మూవీ చేస్తారు, ఆ మూవీ చేసినన్ని రోజులు బిజీగా ఉంటారు, ఆ మూవీ తర్వాత నెక్స్ట్ మూవీ వచ్చే వరకు ఆ స్పాన్ ఉంటుంది.
యా,
ఆ స్పాన్ని మీరు ఎలా ఫిల్ చేస్తారు? ఇక్కడ ఏం చేస్తూ ఉంటారు?
ఖాళీ అండి, ఏం చేస్తాం ఖాళీ. మనం explore, how we are exploring the new ideas అంతే. ఇక్కడ బేసిక్గా నేను ఎర్లీ కెరియర్లో వచ్చినప్పుడు కూడా మ్యూజిక్ అనేది అసలు యాక్చువల్ వర్క్ ప్రొఫైల్ ఏంటో కూడా తెలియదు నాకు. నేను ప్రోగ్రామింగ్ చేసుకుంటూ, నాకు నేను కంపోజిషన్స్ చేసుకుంటూ, నాకు నేను పాడుకుంటూ ఉండేవాడిని. కానీ ఇది ఒక కెరియర్, ఈ కెరియర్ డైమెన్షన్లో ఒకటి ఇలా జర్నీ ఒకటి ఉంటుంది, అసలు వర్క్ ప్రొఫైల్ ఇక్కడ ఒకటి ఉంటుంది, తెలుగు ఇండస్ట్రీ అసలు ఇండస్ట్రీ సినిమా మూవీ ఇండస్ట్రీ ఇలా వర్క్ అవుతుంది, అవేం తెలియవు. సో నాకు నేనే అన్నీ చేసుకుంటూ ఉండేవాడిని, సరదాగా చేసుకుని నాకు నేనే అది పాట వింటూ మా పేరెంట్స్కి వినిపించడం, ఇలా అటెంప్ట్ చేశానని చెప్పడం, అదొక బయటకు పట్టుకు వెళ్ళి చూపించాలి ఆడియన్స్కి అనే అప్రోచ్ కూడా తెలియదు నాకు.
ఓకే.